జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఒక అగర్భ శ్రీమంతుడు ఉండేవాడు. ఇది ఒక కాల్పనిక కథ. ఆయనకి స్వప్నంలో లక్ష్మి వచ్చి, మహాలక్ష్మి తల్లి వచ్చి చెప్పింది, ఈరోజు రాత్రి నీ ఇంటి నుంచి నేను వెళ్ళిపోతున్నా, నీకు ఇంకా బీదతనమే గతి, నేనైతే ఉండను నీ దగ్గర. గాబరైతుంది, అడుగుతాడు, అమ్మా తల్లి నీవు పోతే ఎట్లా, మూడు తరాల నుంచి ఏడు తరాల నుంచి మా దగ్గర ఉన్నావు, మేము ఎంత అనుభవిస్తున్నాము, శ్రీమంతకు ఉంది, ఇంత భోగభాగ్య అష్టైశ్వర్యాలు ఉన్నవి, నీవు పోతే మా గతి ఏమిటి, బీదవాళ్ళు అయితే మాకు తినేదానికి లేకుండా అయిపోతుంది, ఎట్లా తల్లి నీవు పోవద్దు. లేదు లేదు, నీ టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా. అమ్మ తల్లి నాకు ఒక్క వరమి, ఆ వరం ఇచ్చిపో. సరే తథాస్తు, ఏమడుగుతావు అడుగు. లేదమ్మా నేను రేపు అడుగుతా, ఈరోజు అడగను, రేపు అడుగుతా. సరే రేపు సమయానికి పన్నెండు గొట్టంగా రాత్రికి వస్తా, అడుగు. సరే అంటాడు. మరుసటి రోజు ఆయనకి నలుగురు పిల్లలు, మగ పిల్లలు, నలుగురు కోడండ్లు, మనమండ్లు, భార్య, అందరితో కూర్చుంటాడు, మీటింగ్ చేస్తాడు. చేసి అందరినీ అడుగుతాడు, మహాతల్లి లక్ష్మి పోతా అని చెప్పింది, మేము చాలా బీదవాళ్ళైపోయే పరిస్థితి వచ్చేసింది, ఒక్క వరం అడిగాను, ఏం అడగాలి చెప్పు. పెద్ద కోడలు చెప్తుంది, మామ ఒక ఇంటి నిండా బంగారం అడుగు, ఆమె పోయినా పర్వాలేదు, ఆ బంగారం నుంచి మేము మూడు తరాలు ఏడు తరాల వరకు జీవించవచ్చు. రెండో కోడలు చెప్తుంది, వద్దు మామ, మాకు పెద్ద వజ్ర వైడూర్యాలు, ముత్తు రత్న ధాన్యాలు అన్నీ ఉన్న ఒక పెద్ద భవనం ఇయ్యమని చెప్పు. మూడో ఆమె చెప్తుంది, ఆ నా మామ ఈ బంగారాలు బంగారు దొంగతనాలు అవుతాయి, ఒక వెయ్యి ఎకరాల భూమి అడుగు, భూమి అంటే ఎవ్వరు తీసుకోరు, ఆ భూమి మేము పండింది మేము తినొచ్చు, ఎన్ని సంవత్సరాలు అయితే లక్ష్మి లేకున్నా కూడా మేము బతకొచ్చు. నాలుగో కోడల్ని అడుగుతారు, అమ్మ తల్లి ఏం అడగాలి అంటే ఆమె చెప్తుంది, మామ ఆమె పోతానంటది కదా, పోని అమ్మ మహాతల్లి పోతే పర్వాలేదు, నమస్కారం చెయ్యి, బీదతనం వస్తుంది రాని, భయపడొద్దు, బీదతనంగా బతుకుతాం. ఒక ప్రశ్న ఒకటే వరం అడుగు మామ, మాకు బీదతనం ఉండని తల్లి, ఒకటి మేము నలుగురు కోడళ్ళు అక్కజల్లెల్లాగా ఉండాలి, నలుగురు నీ కొడుకులు అన్నదమ్ముల్లాగా ఉండాలి, ఇంట్లో తల్లిదండ్రి సేవ నడుస్తూ ఉండాలి, ఎప్పటికీ అమ్మకి నాయనకి సేవ చేస్తూ ఉండాలి, ఒక ఆవుకి ఇంత గడ్డి వేసేంత శక్తి, ఒక అతిథికి వస్తే మధ్యాహ్నం పూట ఒక రొట్టె ఇచ్చేంత శక్తి, బుద్ధి, ఇది ఏమని చెప్పు చాలు, ఇంకా బడతనమే ఉండదు, బీదతనమే ఉండదు, పోనీ లక్ష్మి. సరే ఇది మంచిగా అనిపిస్తుంది. లక్ష్మి స్వప్నంలో వస్తే చెప్తాడు ఆయన, అమ్మా నువ్వు పోతానంటావు కదా పో, నాలుగు ఒక వరం అంటావు కదా ఒక వరమే, ఏమంటే నా నాలుగు కోడళ్ళు అక్క జనల్లాగా ఉండాలి, నా నలుగురు కొడుకులు అన్నదమ్ముల్లాగా ఉండాలి, ఇంట్లో వాళ్ళందరూ కలిసి నా సేవ, నా భార్య సేవ, తల్లిదండ్రి మాతృ పితృ సేవ చేయాలి, ఒక ఆవుకి రోజు ఇంత గడ్డి వేసేంత కార్యం సత్కార్యము, అతిథి మధ్యాహ్నం పూట ఎవరొచ్చినా ఒక రొట్టె ఇచ్చేంత బుద్ధి, మా ఉన్నది బీదతనంలోనే ఒక రొట్టె వాళ్ళకి ఇచ్చేంత బుద్ధి ఏమో చాలు, తథాస్తు అంటది లక్ష్మి. అప్పుడు చెప్తుంది, మీ చిన్న కోడలు చాలా బుద్ధివంతురాలు, ఈ అన్ని గుణాలు ఏముంటావో ఇంట్లో కోడళ్ళు అక్కజన్నెల్లాక, కొడుకులు అన్నదమ్ముల్లాక, తల్లిదండ్రి సేవ, ఆవు సేవ, అతిథి సత్కారం ఎక్కడ ఉంటుందో అక్కడ మహావిష్ణు వాసం ఉంటుంది. మహావిష్ణు ఎక్కడ ఉంటాడో ఆటోమేటిక్గా నేను అక్కడ ఉంటా. కాబట్టి నీ కొడు కోడలు చాలా బుద్ధివంతురాలు, ఈ మంచిది అడిగింది నాయన, తథాస్తు అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతుందట. చూడండి, ఇది ఒక కాల్పనిక కథ. దీని వెనుక ఉన్న ఉద్దేశం, దీని వెనుక ఉన్న ధ్యేయం మేము చూడాలి. ఆ ఇంట్లో ఈ మాదిరిగా వాతావరణం ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ఒక కాల్పనిక కథ చెప్పిండ్రు. అతిథి సత్కారము, నాలుగు పురుషార్థాలు, నాలుగు కర్తవ్యాలు మనకి పెద్దలు చెప్పిండ్రు. ధర్మ, అర్థ, కామ, మోక్ష, ఇవి నాలుగు పురుషార్థాలు. ఇవి సాధించాలి ప్రతి వ్యక్తి జీవితంలో పుట్టిన తర్వాత. ధర్మంగా నడవాలి, ధర్మంగా అర్థం గడించాలి, మా అన్ని కామనాలు పూర్తి చేసుకోవాలి, మోక్షం వరకు మా లక్ష్యం ఉండాలి. అంటే ధర్మం నుంచి అర్థం గడించి ఎంతనా అనుభవించు, ఏం పర్వాలేదు, బిల్డింగ్ కట్టుకో, కారు తీసుకో, బంగ్లా తీసుకో, తిరలాడు, టూరు, తిరుపతి పోయిరా, స్విట్జర్లాండ్ పోయిరా, ఎక్కడైనా పో, అనుభవించు, ఏం పర్వాలేదు. లక్ష్యం మాత్రం మోక్షం వైపు ఉండని. అదే ప్రకారంగా మనకి నాలుగు కర్తవ్యాలు చెప్పారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ. తల్లి సేవ చేయాలి, తల్లి కంటే ఎక్కువ దేవుడు ఎక్కడ లేదు. ఎవరు మాతాపితృ సేవ చేస్తారో వాళ్ళు దేవస్థానానికి పోయే అవసరం లేదు. తర్వాత అతిథి ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళకు ఒక రొట్టె ఇచ్చేంత బుద్ధి ఎప్పటికి ఉండాలి. శంకర భగవత్పాదులు భిక్షాందేహి అని కాలిటీలు పోతుంటే ఒక ఇంటి ముందర నిలబడ్డాడు. ముసలామె, ఆమె దగ్గర ఏమీ లేదు, గాబరైతుంది. మహా సన్యాసి వచ్చిండు, బాల సన్యాసి, ఇంట్లో ఇచ్చేదానికి భగవంతుడా ఏం లేదు, కటిక దరిద్రం, ఏం చేయాలి? ఇల్లంతా ఎతికితే ఒక్క గింజ దొరకదు, ఒక ఉసిరికాయ, ఎండిన ఉసిరికాయ దొరుకుతుంది. ఆమె తెచ్చి భిక్షాందేహి అనే పాత్రలో వేస్తుంది. శంకరులకు చెప్తుంది, నాయనా నా దగ్గర ఏం లేదు, నాయన బీదరాలి, నా దగ్గర ఏం లేదు, క్షమించు, ఈ ఉసిరికాయ మాత్రం ఉంది, అది కూడా ఎండింది ఉంది, నీకు తిననీకి వస్తే తిను నాయనా అని ఇస్తే ఆ శంకర భగవత్పాదులు ఆమె ప్రేమ, ఆ ఒక్క పరిస్థితిలో ఆమె అతిథి సత్కార భావన చూసి మహాలక్ష్మిని స్మరణ చేస్తారు. కనకధార స్తోత్ర పఠిస్తే మహాలక్ష్మి వర్షం కురిపిస్తుంది, సువర్ణ వర్షం. చూడండి, అతిథి దేవోభవ అంత మన దాంట్లో పెద్దలు మనకు చెప్పింది. ఈ రోజు కూడా సాంప్రదాయ ఇంట్లో మధ్యాహ్నం పూట ఇటు సైడు అటు సైడు చూసి వచ్చి ఎవరైనా బయట భిక్ష వాళ్ళు అతిథులు వచ్చిండ్రేమో చూసి వాళ్ళకి ఇంత అన్నం పెట్టి భోజనం చేసే సాంప్రదాయాలు మన దగ్గర ఉంది. ఇంట్లో తల్లి రొట్టెలు చేస్తే మొదటి రొట్టె ఆవుకు తీసి పెడుతుంది, లాస్ట్ రొట్టె కుక్క కొరకు తీసి పెడతారు. ఇప్పటికి కూడా మన సాంప్రదాయాల్లో ఉంది. ఇది సాంప్రదాయము, ఇది ఒక పద్ధతి. దీన్ని మన పిల్లలకి చెప్పాలి, మేము కూడా నేర్చుకోవాలి. ఇలాగ చేస్తే ఏమవుతుంది? స్వర్గం పోతుందా, నరకం వస్తుందా? అవన్నీ వద్దు. కనీసం మనశ్శాంతిగా బతకగలుగుతాం, తృప్తిగా జీవనం చేయగలుగుతాం, మనసు సమాధానంగా ఉంటుంది. ఈ అలవాట్లు మేము వేసుకోవాలి, మా పిల్లలు కూడా చెప్పాలి. దుర్భాగ్యంగా అందరూ నేను చెప్పటం లేదు, చాలా దగ్గర ఈ వాతావరణం లేదు.
బొంబాయి, కలకత్తా, ఢిల్లీ, హైదరాబాద్ లాంటి సిటీలలో మీ చుట్టాలకు ఫోన్ చేసి మీ ఇంటికి వస్తున్నాం సార్, పదో తారీఖు ఒక పెండ్లు ఉంది, పదకొండుకి పన్నెండుకి ఏం లేదు, పదమూడో తారీఖు ఒక గృహవాస్తు ఉంది మన వాళ్ళది, అవి రెండు చూసుకొని మూడు రోజులు మీ ఇంట్లో ఉండి వస్తున్నాం అని ఒక ఫోన్ చేస్తే ఆ ఇంట్లో కొట్లాట. హైదరాబాద్లో, ఢిల్లీ, బెంగళూరులో ఉన్న వాళ్ళ ఇంట్లో అయ్యో మామ వస్తున్నాడంట, ఆమె బిడ్డ చెప్తుంది మమ్మీ నా రూమ్ ఇయ్యని చూడు, నేను కొడుకు వచ్చి చెప్తాడు మమ్మీ నేను కూడా ఇయ్యను నా రూమ్, నాకు స్టడీ ఉంది, డిసెంబర్లో నాకు ఎగ్జామ్స్, నేను ఇవ్వను. తల్లి పోన్రా ఎక్కడో ఒకటి పండుకుంటారు, ఇక్కడ టీవీ దగ్గర ఒక చాప వేస్తే పండుకుంటారు వాళ్ళదేమో అంటే, భర్త వచ్చి ఇక్కడ పండుకుంటే నేను ఉదయం పాలకు పోవాలి, నాలుగున్నర ఐదుకే లేస్తా, నేను యోగా చేయాలి, నేను ధ్యానం కూర్చుంటా, ఇక్కడి నుంచే నేను నడవాలి, వాళ్ళు పండుకుంటే ఎట్లా, వాళ్ళ ఫోన్ ఎప్పటికి రింగ్ అవుతుంటుంది, నాకు డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళ ఇంట్లో కొట్లాట రెండు రోజులు అతిథులు వస్తామంటే ఈ వాతావరణం చాలా దగ్గర ఉంది. ఇది దుర్భాగ్యంగా మంచిది కాదు, మా సాంప్రదాయం కాదు. మేమందరూ అతిథులకు దేవుల సమానం చూడాలి, అందరికీ రమ్మని చెప్పాలి ఇంట్లో. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.